Nellore జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఈరోజు సాయంత్రం వైఎస్ఆర్సీపీ డిస్టిక్ ప్రెసిడెంట్ మందల వెంకట శేషయ్య సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డిపై చేసిన నిందలను ఖండిస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తలమంచి సురేంద్ర, శంకరయ్య తదితర వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ,
కాదు, ఎవరు కూడా ఊహించరు. ఎందుకంటే పాపం నిన్న ఇస్రాలు ఆయన పట్ల ప్రవర్తించిన అసభ్య ప్రవర్తన తీరు మాత్రం చూసి చాలా మంది ఈ విధంగా ఉంటుందని మాత్రం దారుణంగా ఎవరు ఊహించరు. ఎందుకంటే వాళ్ళు అసలు వచ్చిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి ఆలోచించాలి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏ విషయంలో తేడా ఉంటే వచ్చారు అనేది ఎవరన్నా పంపించారనేది ఆలోచించకుండా కేవలం ఒకే ఒక నింద మా మంత్రి గారి మీద, పార్టీ మీద మోపటం ఇది న్యాయం కాదు, అసమంజసంగా ఉంది, ఇది పద్ధతి కాదు. రెండోది, అసలు మా మంత్రి గారు గాన అనుకోనుంటే నువ్వు ఆ మైండ్లోకి పోగలవా? ఆ మైండ్లో నువ్వు ఒక గంట కూర్చోగలవా? నువ్వు కారుకోతలన్నీ కూయగలవా? ఆయన ఏమనుకున్నాడు, పాపం నీ సీట్ కన్ఫర్మేషన్ కోసమో లేకపోతే ప్యాకేజీ కోసమో ఏదో అతను తంటాలు అతను పడుతున్నాడులే మనకెందుకు అనుకున్నాడు తప్ప, లేకపోతే ఈ విధంగా నువ్వు ఈ విధంగా ఉంటుందని మాత్రం ఆయన అనుకోవాలి. తర్వాత నువ్వు ఆలోచించాల్సింది అల్లీపురంలో ఇజ్రాయల్కి ఒక సెంటర్ కూడా ఉందని కూడా నువ్వు ఆలోచించాలి, ఉందా లేదో నీకు తెలుసుకో. అక్కడ నీకేమేమి సమస్యలు వచ్చాయో, నీకు వాళ్ళకి ఏమన్నా నువ్వు ఇస్తానని నువ్వు వాళ్ళకి ఏమన్నా ఇవ్వలేదో, లేకపోతే ఎందుకు వాళ్ళు వచ్చారో అనేది నువ్వు ఆలోచించకుండా ఈ విధంగా నువ్వు దారుణంగా అనవసరంగా అసత్య ఆరోపణలు చేయడం అయితే పద్ధతి కాదు. నీకు వాళ్ళకి ఈరోజు ఏమైనా తేడాలు ఉన్నాయా, గొడవలు ఉన్నాయా, ఏమన్నా మధ్యలో వాళ్ళకి నేను ఏమి తేడా చేసింటే వీళ్ళు వచ్చారనేది నువ్వు ఆలోచించకుండా కేవలం మా మంత్రి గారి మీద, పార్టీ మీద రుద్దడం నువ్వు పద్ధతి కాదని నేను మళ్ళీ మళ్ళీ కూడా తెలియజేసుకుంటూ, మా నాయకుడు నిన్ను నువ్వు అసలు మైండ్లో పోయి కూర్చోవటం కాదు, మా నాయకుడు నిన్ను మంత్రిగా ఉన్నప్పుడే, మేము ప్రతిపక్ష సభ్యుడిగా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇప్పుడు నిన్ను వచ్చిన సంగతి ఒకసారి గుర్తు చేసుకో. ఈ నెల్లూరు ప్రజలకు తెలుసు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు ఇంకా బాగా తెలుసు. కానీ నువ్వు అసలు నువ్వు మా నాయకుడికి ఎప్పుడు నువ్వు మనిషిలో లెక్క కాదు. అలాంటి చంద్రమోహన్ రెడ్డి నువ్వు నిన్ను ఒక లెక్కేసుకొని నిన్ను ఆ విధంగా చేస్తున్నాడంటే అది చాలా పద్ధతి కాదు. ఇజ్రాయెల్ నీ పట్ల నీ పట్ల ప్రవర్తించిన తీరైతే మాకైతే చాలా అసభ్యకరంగా చాలా బాధగా ఉండింది. నిజంగా అయితే ఇంత పలచనైపోయాడా సోమిరెడ్డి చివరికి అని అంత బాధ వేసింది నిజంగా. సోమిరెడ్డి విచారణ చేసుకో సోమిరెడ్డి. వాళ్ళు వచ్చి నిన్నే ఊరికే మాట్లాడాలా, వాళ్ళు వచ్చి ఊరికే పోలా, నిన్నెవరు పంపిస్తే వచ్చినట్టు రాలా. వాళ్ళు వాళ్ళు వచ్చి ఏమన్నారు తెలుసా? శేఖర్ రెడ్డి దగ్గర నువ్వు ఐదు కోట్లు తీసుకున్నావు, నువ్వు ఇక్కడ మైనింగ్ వాళ్ళ దగ్గర ఐదు కోట్లు తీసుకున్నావు అని వాళ్ళు నిన్ను అసత్య ఆరోపణలు చేశారు అనుకుంటున్నావా? వాళ్ళు నిజమైన ఆరోపణలు చేశారు అనుకుంటున్నావు? తెలుసుకోరు. నువ్వు ఎందుకన్నారు వాళ్ళు? నువ్వు తీసుకున్నావో తీసుకోలేదో, వాళ్ళకి నువ్వేం మోసం చేసావో నువ్వు తెలుసుకో. నువ్వు తెలుసుకొని నువ్వు మాట్లాడాలి తప్ప నువ్వు వాళ్ళు ఏదో నువ్వు ఇచ్చారన్నంత మాత్రాన కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంపించారు లేకపోతే మా మంత్రి గారు పంపించారు అనటం మాత్రం పద్ధతి కాదు. వాళ్ళు బాగా నువ్వు వాళ్ళు రావడంతో కూడా నువ్వు ఎందుకు భయపడిపోయావు? కారులో పోయి ఎందుకు దాక్కున్నావు? నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు కదా. నువ్వు పోలీసులు వచ్చి వాళ్ళని పంపించిన దాకా నువ్వు ఎందుకు కారులో నుంచి బయటకు రాలేదు? నువ్వు వాళ్ళని ఏం మోసం చేయకపోతే, వాళ్ళకు నువ్వేం పొరపాటు చేయకపోతే నువ్వు ఎందుకు వాళ్ళకు భయపడి కారులో దాక్కున్నావు? సోమిరెడ్డి, నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నువ్వు ఈ విషయం తెలుసుకో. నువ్వు ఒకసారి నువ్వు తెలుసుకొని ఒకసారి మాట్లాడుకో, అంతే తప్ప వాళ్ళతో నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళకి నువ్వేమైనా మోసం చేస్తున్నావో, వాళ్ళకి ఏమైనా అసత్యం చేస్తున్నావో వాళ్ళతో మాట్లాడుకొని చేసుకో తప్ప వాళ్ళని పంపించాల్సినంత అవసరం మా నాయకుడికి లేదు. మా నాయకుడే చేయాలనుకుంటే నేను అసలు అక్కడ మైనింగ్లోకి పనికుండా చేయొచ్చు, కానీ వాళ్ళని పంపించి చేయించాల్సినంత అగత్యము లేదు, మాకు అవసరము లేదు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఇటువంటి కోతలు కారు కోతలు కూయొద్దని తెలియజేసుకుంటూ నేను హెచ్చరిస్తున్నాను.